కరకగూడెం మండలం రఘునాథపాలెంలో ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాన్ని సందర్శించి వివరాలు సేకరించేందుకు వెళుతోన్న పౌర హక్కుల సంఘం నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల ఐదున రఘునాథపాలెంలో జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టుల మృతి పట్ల విచారణకు వెళుతోన్న పౌర హక్కుల సంఘం నేతల్ని పోలీసులు మణుగూరులో అరెస్ట్ చేశారు. మణుగూరులో ఆరుగురిని అదుపులోకి తీసుకోగా మరో ఆరుగురిని అశ్వాపురం పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక అరెస్టైన వాళ్లలో పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు గడ్డం లక్ష్మణ్, కార్యదర్శి నారాయణరావు సహా పదమూడు మందిని అరెస్ట్ చేసి అశ్వాపురం పిఎస్కు తరలించారు. ఎన్కౌంటర్ బూటకమని, నిజాలు బయటకు వస్తాయనే తమను ముందస్తుగానే అరెస్ట్ చేశారని పౌర హక్కుల సంఘం నేతలు ఆరోపిస్తున్నారు.
ఉదయం తెల్లవారుజామున పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు గడ్డం లక్ష్మణ్ ప్రొఫెసర్, నారాయణరావు కార్యదర్శి, సహాయ కార్యదర్శి మాదాన కుమారస్వామి తదితరులను అరెస్టు చేశారు. మొత్తం మణుగూరు, అశ్వాపురం పోలీస్ మొత్తంగా కూడా ఉండి మూడు దఫాలుగా అరెస్టుల పర్వం సాగించారు. హైదరాబాద్ నుంచి బయలుదేరి వస్తున్నటువంటి ప్రొఫెసర్ లక్ష్మణ్, నారాయణరావుతో వస్తున్నటువంటి మిగతా నలుగురు మొత్తం ఆరుగురిని అశ్వాపురానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే బస్సు ఆపు చేసి బస్సులో వాళ్ళని దించి, వాళ్ళు దొంగలు అన్నట్టుగా దించి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అదేవిధంగా మా మణుగూరు బస్ స్టాండ్లో ఉన్నటువంటి మాదాన కుమారస్వామి మరి ఇంకొక ఐదుగురిని అక్కడ రెండో దఫాగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మూడో దఫాగా రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి తిరుమలయ్య, జాబాలిని అక్కడ అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మొత్తంగా చూస్తే మూడు దఫాలుగా మూడు అరెస్టులు, ఒకసారి ఆరుగురిని, ఒకసారి ఐదుగురిని, ఒకసారి ఇద్దరిని, ఆరు ఐదు పదకొండు రెండు పదముగ్గురిని నిర్బంధంలో తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు ఏమిటి అనేటువంటిది అడిగితే పోలీ ఫ్యాక్ట్ ఫైండింగ్ పోవడానికి వీల్లేదని చెప్పి చెబుతా ఉన్నారు. మొన్న జరిగినటువంటి కరకగూడెం రఘునాథపాలెం దగ్గర జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఆరుగురు చనిపోయారు. ఆ ఎన్కౌంటరు పక్కాగా ఫేక్ ఎన్కౌంటరు. దాని మీద నిజ నిర్ధారణ చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ రోజున ఇక్కడికి వస్తుంటే ముందుగానే పోలీ ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చని మేము భావిస్తా ఉన్నాం. ఫోన్ ట్యాప్ వలన వాళ్ళు బస్సులో వచ్చేటువంటి విషయం తెలుసుకొని సరిగ్గా అదే బస్సును ఆపు చేసి అదే బస్సులో నుంచి దించి నిర్బంధించారు. ఇది వాక్ స్వాతంత్రానికి, ప్రజాస్వామ్యానికి చాలా విఘాతం కలిగించే అంశము.